తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎట్టకేలకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దారికొస్తోంది. ఇన్నాళ్ళు భారత్తో ఆడేదే లేదంటూ బీరాలు పలికిన పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ ఇప్పుడు మెల్లమెల్లగా మెట్టు దిగుతున్నాడు. ఫిబ్రవరి పదిహేనున కొలంబో వేదికగా జరగాల్సిన హై ప్రొఫైల్ మ్యాచ్ ఆడేందుకు పాక్ సై అంటోంది. అయితే ఉత్త చేతులతో వస్తే అది పాకిస్తాన్ ఎందుకు అవుతుంది? మేము ఆడతాం కానీ మాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి అంటూ ఐసీసీ ముందు కొత్త రాగం తీసుకుంటున్నారు. కానీ ఆ కండిషన్లు చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అస్సలు అర్థం కావటంలా. పాకిస్తాన్ పెడుతున్న కండిషన్లు వింటే ఐసీసీ అధికారులకే మతిపోతోంది. మ్యాచ్ ఆడేది పాకిస్తాన్, కానీ కండిషన్లు మాత్రం బంగ్లాదేశ్ కోసం. టోర్నీ నుంచి తప్పుకున్న బంగ్లాదేశ్కు పెరిగిన పరిహారం అందించాలట. ఆ జట్టు ఆడకపోయినా పార్టిసిపేషన్ ఫీజు చెల్లించాలట. అంతేకాదు, భవిష్యత్తులో ఐసీసీ ఈవెంట్లకు తమకు ఆతిథ్య హక్కులు ఇవ్వాలట. అసలు తన దేశంలో క్రికెట్ పరిస్థితి ఏంటో పట్టించుకోని నఖ్వీ బంగ్లాదేశ్ కోసం ఐసీసీతో బేరసారాలకు దిగటం పాక్ దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట. ఇది సంఘీభావం కాదు, కేవలం భారత్ను ఇబ్బంది పెట్టాలని వేస్తున్నటువంటి ఒక కన్నింగ్ ప్లాన్గా కనిపిస్తోంది. కేవలం ఇవే కాదు, ఐసీసీ ఎదుట నఖ్వీ మరికొన్ని గొంతెమ్మ కోరికలు కూడా కోరాడు. భారత్ పాక్ మ్యాచ్ ద్వారా వచ్చే వేల కోట్ల ఆదాయంలో తమకు సింహభాగం కావాలని, రెవెన్యూ షేరింగ్ బాగా పెంచాలని డిమాండ్ చేస్తున్నాడట. అంటే బయటకు మాత్రం బంగ్లాదేశ్ కోసం పోరాడుతున్నట్టు రంగులు పూస్తూ లోపల మాత్రం డబ్బుల కోసం ఐసీసీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. ద్వేషం భారత్ పైనే, కానీ భారత్ ఆడే మ్యాచ్ వల్ల వచ్చే డబ్బులు మాత్రం మా జేబులోకి రావాలి అనేది పాకిస్తాన్ అసలు స్కెచ్గా ఇక్కడ కనిపిస్తోంది. పాకిస్తాన్ పెడుతున్న మరో వింత కండిషన్ ఏంటంటే గౌరవం. గత ఆసియా కప్ సమయంలో భారత ఆటగాళ్లు తమతో కరచాలనం చేయలేదని, ట్రోఫీని నేరుగా తీసుకోలేదని నఖ్వీ ఇప్పుడేడుస్తున్నాడు. మాతో మర్యాదగా ప్రవర్తిస్తామని హామీ ఇస్తేనే ఆడతామంటూ చిన్నపిల్లల్లా మారం చేస్తా ఉన్నాడు. సరిహద్దుల్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ అమాయకుల రక్తం చిందుతుంటే చూస్తూ ఆనందించే దేశం మైదానంలో మాత్రం రాచమర్యాదలు కోరుకోవటమా? గౌరవం అడిగితే రాదు నఖ్వీ గారు, మీరు బుద్ధి మీ బుద్ధి మార్చుకోండి సార్, ఆటోమేటిక్గా గౌరవం దానంతట అదే వస్తుంది. పాకిస్తాన్ పెడుతున్నటువంటి ఈ వింత కండిషన్స్కి ఐసీసీ తలొగ్గే ప్రసక్తే లేదని మరొకసారి స్పష్టమవుతోంది. బంగ్లాదేశ్ వ్యవహారం మా అంతర్గత విషయం, దానికి మీకు సంబంధం లేదు అని ఐసీసీ ముఖం మీదే చెప్పేసింది. అంతేకాదు, పాకిస్తాన్ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో తన తుది నిర్ణయం చెప్పాలని డెడ్లైన్ విధించింది. బంగ్లాదేశ్ సాకుతో మ్యాచ్ ఆపేస్తే తీవ్ర ఆర్థిక క్రీడాపరమైన ఆంక్షలు తప్పవని హెచ్చరించింది కూడా.
నఖ్వీ గారి బ్లాక్మెయిల్ పాలిటిక్స్ ఐసీసీ ముందు బూడిదలో పోసిన పన్నీరే అవుతున్నాయి. మొత్తానికి సీన్ ప్రస్తుతం క్లైమాక్స్కు వచ్చేసింది. బంగ్లాదేశ్ కోసం కండిషన్లు పెట్టినా, డబ్బుల కోసం పాకులాడినా చివరకు పాకిస్తాన్ తోక ముడవక తప్పదు. ఎందుకంటే భారత్ లేకుండా ప్రపంచ క్రికెట్ మార్కెట్ నడవదు. కానీ పాకిస్తాన్ లేకపోయినా టోర్నీల మీద టోర్నీలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ విషయం నఖ్వీకి కూడా బాగా తెలుసు. అందుకే ఈ కండిషన్ల డ్రామా అంతా కేవలం తమ దేశ ప్రజల ముందు పరువు కాపాడుకోవటానికే అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. రేపు మాపు ఐసీసీ షరతులకు తలవంచి పాక్ జట్టు కొలంబో విమానం ఎక్కటం ఖాయం. టీమిండియా పవర్ ఏంటో ఈ పాటికే నఖ్వీకి, అందులో ఉన్నటువంటి ఆ పీసీబీలో ఉన్నటువంటి అధికారులకి, ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వానికి బాగా తెలిసొచ్చింది. ఎందుకంటే ఈ మ్యాచ్ కొలంబో వేదికగా ఫిబ్రవరి పదిహేనో తారీఖు జరగకపోతే వాళ్ళు ఎంత నష్టం చవి చూడాల్సి వస్తుందంటే, ఒకవైపు ప్రపంచం ముందు పరువు పోతుంది, మరోవైపు ఆర్థికంగా ఎంతో నష్టం జరుగుతుంది. ఆ నష్టం అంతా కూడా పాకిస్తాన్ చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పాకిస్తాన్ ఆటగాళ్లకు కూడా ఇది ఒక సవాల్తో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే ఐసీసీ వాళ్ళని పూర్తిగా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ నుంచి తొలగించేస్తే భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, పరువు పోతుంది, డబ్బు పోతుంది, పాకిస్తాన్ ప్లేయర్ల భవిష్యత్తు పోతుంది. కాబట్టి వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, ఇండియాతో మ్యాచ్ ఆడాల్సిందే. భారత్ వర్సెస్ పాకిస్తాన్ ఫిబ్రవరి పదిహేనో తారీఖు జరగాల్సిందే. కండిషన్స్ ఏమీ లేకుండా ఈ ఒక్క ఆప్షనే పాకిస్తాన్కు మిగిలి ఉంది అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. క్రికెట్ ఫ్యాన్స్ ముఖ్యంగా స్పందించండి. పాకిస్తాన్ పెడుతున్నటువంటి ఈ కండిషన్స్ని విన్నాక మీకేమర్థమైందో చెప్పండి.